ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. ఈయనకి ఆర్థిక సమస్యలు బాగా ఎక్కువ ఉండటం వల్ల చాలా చాలా ఇబ్బంది పడ్డామండి. పాపం ఆయన కూడా చాలా బాధపడ్డారు. అక్కడ ఏమైందంటే అండి, ఆఫీసులోనే నూటికి ఎనిమిది రూపాయలకి, పది రూపాయలకి అక్కడే వడ్డీలకి ఇచ్చేవాళ్ళండి. వాళ్ళ దగ్గరే తీసుకునేవారు. అప్పుడు ఏం చేశారు ఈయన, బ్యాంక్ బుక్కు, తర్వాత ఏటీఎం కార్డు ఇచ్చేసేవాళ్ళు ఆ వడ్డీలకి ఇచ్చిన వాళ్ళు. ఫస్ట్ తారీఖు అసలు రాగానే అక్కడ నుంచునేవాళ్ళండి వాళ్ళు. ఆ కార్డు తీసుకోవటం, జీతం పడంగానే వాళ్ళు తీసేసుకోవటం, మొత్తం ఒక్క రూపాయి లేకుండా ఆయనకి కార్డు చేతికి ఇచ్చేసేయటం, ఏటీఎం కార్డు. అలా చేసేవాళ్ళండి. ఆ వచ్చింది ఎవరైతే వడ్డీలకి ఇచ్చారో ఇచ్చిన ఆయన ఇంకేమన్నా ఒకళ్ళిద్దరుంటే వాళ్ళు ఆయన జీతం వడ్డీల కిందకి అట్లా తీసుకునేవారు. ఇలా చాలా ఏళ్ళు గడిచింది. నేను మా అమ్మగారి దగ్గరే ఉండేదాన్నండి. చాలా సంవత్సరాలు ఆవిడ మంచంలో ఉన్నారు. అన్నీ మంచంలోనే. భగవంతుడే నాకు, నా స్వామే మా అమ్మగారి దారి నాకు చూపించారని అప్పుడు ఆయన దయ వల్ల మా అమ్మగారు ఉండటం వల్ల నాకు ఇబ్బంది లేకుండా జరిగిపోయిందండి. తర్వాత ఈయన ఇంక రాను రాను భయమేసిపోయింది. ఖాళీ చేతులు ఫస్ట్ నెలంతా కష్టపడటం, అసలు చేతులు ఊపుకుంటూ రావటం, ఒక్క రూపాయి జీతం ఉండేది కాదండి. తర్వాత ఆయనకి ఇలా వడ్డీలు తీసుకుంటున్నా కూడా అసలు ఎప్పుడు ఇస్తామని చెప్పేసి బాగా టార్చర్ పెట్టేవాళ్ళు. ఫలానా అప్పుడు కావాలి, ఇవ్వకపోతే నీ అంతు తేలుస్తామని ఒకళ్ళు, నిన్నేం చేస్తామో చూడని ఒకళ్ళు, ఇలా బెదిరించేవాళ్ళండి. అవన్నీ ఆయన మైండ్ మీద పడిపోయి పాపం ఆయన మైండ్ పనిచేయక దాదాపు సంవత్సరం పైన సంవత్సరం దాకా ఆయన ఉద్యోగానికి వెళ్ళటం కూడా మానేసేసారండి. మా ఇది మేమందరం ఒకే చోట ఉండేవాళ్ళం మా అమ్మగారి దగ్గరే. తర్వాత తర్వాత ఇంకా ఈయన్ని బాగుండలేదని చెప్పి రైల్వే హాస్పిటల్కి పాపం ఒత్తిడి చేసి తీసుకెళ్ళటం, వాళ్ళు సికింద్రాబాద్లో అక్కడ పదిహేను రోజులు ఉంచటం, అట్లా అట్లా సంవత్సరం దాకా ఇంకా ఉద్యోగం పోయే స్థితి వచ్చిందండి. అసలు కారణం చెప్పాలి కదా, ఇలా బాగుండలేదని ఒక లెటర్ రాసివ్వటము. నేనా అంత చదువుకోలేదు, నాకు అస్సలు తెలియదండి. తర్వాత ఇంకా ఆఫీస్ నుంచినే వాళ్ళు ఆఫీసులో వాళ్ళంతా మనుషుల్ని పంపించేవాళ్ళు. అసలు ఆయనకి ఏమైంది, ఎందుకు రావట్లేదు, ఒకసారి ఇంటికెళ్ళి కనుక్కుని నాకు సమాధానం చెప్పమని పై అధికారులు పంపించేవాళ్ళండి. వాళ్ళ ఇంటికి వచ్చి అడిగితే పాపం మైండ్ అంతా బాగుండక కొంచెం మెంటల్గా అసలు పిచ్చి వాళ్ళలాగా ఉండేవాళ్ళు ఒక మాటలో చెప్పాలంటే.
అసలాయన ఏమి పిచ్చి చూపులు చూడటము, ఉద్యోగానికెళ్ళకుండా సంవత్సరం పాటు మానేసేసి, పిచ్చి పిచ్చిగా అలా అలా తిరగటము ఇంట్లోనే. ఏంటో ఆ పిచ్చి చూపులు చూసుకుంటూ ఇలా ఉండేవారండి. తర్వాత సికింద్రాబాదు, లాలాగూడ హాస్పిటల్ ఎక్కడెక్కడికో తీసుకెళ్ళాం. చివరికి రైల్వే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్‌లో ఇంకా ఫైనల్‌గా వాళ్ళ దగ్గరికి చేర్చండని చెప్పి కాగితం రాసిస్తే, ఈ కాస్త వీళ్ళు వాళ్ళు వచ్చి ఆయన్ని గవర్నమెంట్ హాస్పిటల్‌లో చేర్పించారండి. దాదాపు ఇరవై రోజుల దాకా ఉన్నారు. నెల రోజుల దాకా. నేను ఈ లోపల స్వామి ఏంటి పరిస్థితులు, ఉద్యోగం కూడా పోయేటట్టుంది. అసలు మా భవిష్యత్తు ఏంటి నాయనా? నేను నీ చరిత్ర పారాయణ చేసుకుంటా. రోజుకి నూట ఎనిమిది చప్పున ఇరవై ఒక్క రోజులు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకుంటా. నాకు ఈ సమస్యకి పరిష్కారం చూపించు. లేదా నాకసలు ఇంకా బతకాలన్న ఆశ కూడా లేదు స్వామి. ఇంకా నేను ఇంతకంటే నేనేం చెయ్యలేను అని చెప్పి స్వామివారికి బాగా ఆర్తితో దండం పెట్టుకునేదాన్నండి. ఇటు మా అమ్మగారిని చూసుకుంటూ చిన్న పిల్లలతో, తర్వాత నేను అంత దూరం వెళ్ళి సింగనగరం వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణాలు నేను చేసుకోలేనని చెప్పి, ముత్యాలంపాడు బాబావారి గుడి దగ్గరగా ఉంటుంది. బాబావారు వెంకటేశ్వర తండ్రి ఇద్దరు ఒకటేనని సాయిబాబా తండ్రి చెప్పారు. నాయనా నువ్వే నా వెంకటేశ్వర తండ్రివి అనుకుని రోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు నడిచెళ్ళి నడిచి వచ్చేదాన్నండి. ముత్యాలంపాడు బాబా గుడికెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చెప్పుకొని చేసుకుని ప్రతిరోజు దునిలో కొబ్బరికాయ వేసుకుని ఒక దారి చూపించవయ్యా, ఈయన రేపొద్దున ఏ మెంటలనో రాసేసి ఉద్యోగం తీసేశారనుకో తండ్రి, నాకు చేత కాదు, నేను చదువుకోలేదు, చిన్న పిల్లలేమో చిన్న పిల్లలు, నాకు దారి చూపించమని చెప్పి నువ్వే నా వెంకటేశ్వర స్వామి వారివి, ఇద్దరు ఒకటేనని ఆయనకి ఇరవై ఒక్క రోజు ప్రతిరోజు నూట ఎనిమిది చొప్పున ప్రదక్షిణాలు చేసుకునేదాన్నండి. తర్వాత ఈయన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించటం, అక్కడ కూడా ఈయన కొంచెం అయోమయంగా ఉండటం, ఎన్నాళ్ళున్నా మైండ్ సరిగ్గా లేకుండా ఆ డాక్టర్ గారు అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ ఒక రోజున పిలిచి, నేను అక్కడ ఉన్నప్పుడు ఆయనకి తోడు, అమ్మా ఈయనకి ఇంక మెంటలు, ఉద్యోగం మీకు ఇవ్వాలని చెప్పి మేము కాగితం రాసేస్తున్నాం అని చెప్పి ఆ డాక్టర్ గారు చెప్పారండి. నేను కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని ఏడ్చేశాను.
తర్వాత బాబా పక్క రోజున మళ్ళీ ఇంటికొచ్చి ఇటు మా అమ్మని చూసుకుంటూ, అటు బాబా గుడికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకుంటూ ఇలా ఉండేదాన్నండి. బాబా వారి దగ్గరికెళ్ళి అక్కడ అన్నీ నువ్వే అయితే, నా సాయి నారాయణులు ఇద్దరు ఒకటే అయితే నన్ను ఈ గండం నుంచి గట్టెక్కించు తండ్రి. నాకు ఈ ఉద్యోగం వద్దు. నాకు చేత కాదు చేయటం. ఈ ఉద్యోగం మా వారు కేవలం ఆర్థిక సమస్యలకి, అప్పులకి భయపడిపోయి ఆఫీస్‌కెళ్తే వాళ్ళెక్కడ తంతారో, కొడతారో, అసలు ఎక్కడి నుంచి తేనని మైండ్‌లో మెంటల్‌గా వచ్చేసింది ఆయనకి. బాబా ఈ సత్యం నీకు తెలుసు. నిజంగా నా సాయినారాయణులు ఇద్దరూ ఒకటే అయితే గనక ఈ గండం నుంచి నన్ను గట్టెక్కించండి అని చెప్పి బాబా వారికి చెప్పుకుని దండం పెట్టుకున్నానండి ప్రదక్షిణాలు చేసి. పక్క రోజున ఒక అద్భుతమైన ఆలోచన స్వామివారు నాకు గవర్నమెంట్ హాస్పిటల్‌లోనే అప్పటికప్పుడు స్పాట్‌లోనే మంచి ఆలోచననిచ్చారు. నేను ఆ డాక్టర్ గారికి చెప్పానండి లెటర్ రాస్తుంటే, సార్ మీకు నేను కావాలంటే ఒక ఐదు ఆరు వేలు లంచం ఇచ్చుకుంటాను. కేవలం ఆర్థిక సమస్యల వల్ల, అప్పుల వల్ల ఆయన అలా మెంటల్‌గా ఇదయ్యారు. ఆయనకేం ఉండదండి. అప్పుల బాధ లేకుండా, అప్పులు వాళ్ళు తిట్టకుండా ఉంటే మామూలుగానే ఉండేవారు. అది నాకు తెలుసండి. ఓ నాకొక చిన్న హెల్ప్ చేసి పెట్టండి మీరు. నేను చదువుకోలేదు. నాకు ఈ ఉద్యోగం చేయటం కూడా రాదండి. నేనొక చిన్న సలహా ఇస్తాను. నాకు ఇలా గనక మీరు రాస్తే నేను మీకు ఒక ఐదు ఆరు వేల రూపాయలు ఇచ్చుకుంటానండి. నాకు ఈ చిన్న హెల్ప్ చేయండి. అది ఎవరికీ ఇబ్బందికరమైంది కాదు అని చెప్పి ఆ డాక్టర్ గారికి మా మందులు ద్వారా ఆయనకి ట్రీట్మెంట్ ఇచ్చాము. ఆయన ఉద్యోగం చెయ్యగలడా లేదా అని శాంపిల్‌కి పంపిస్తున్నాము ఉద్యోగానికి అని ఒక చిన్న మాట అక్కడ చేర్చండి ఆ లెటర్‌లోను. మేము చేయాల్సినవన్నీ చేశాము. ఈయన్ని చెయ్యగలడా లేదా అని టెస్టింగ్‌కి పంపిస్తున్నాము అని ఒక్క మాట చేర్చండి అని వాళ్ళకి సలహా ఇచ్చానండి. డాక్టర్లు ఆశ్చర్యపోయారు చాలా. చేతులెత్తి దండం పెట్టారు నేను ఇచ్చిన సలహా కూడా ఆ రోజుల్లో. సరేనమ్మా అని చెప్పి అలాగే లెటర్‌లో రాసి ఇచ్చారండి. అది ఆఫీస్‌కెళ్ళి డీఆర్ఎం గారి దగ్గరికెళ్ళి ఇక తెలిసిన వాళ్ళని పట్టుకుని ఆ ఆఫీసర్ గారు ఎక్కడుంటారో తెలుసుకొని ఆయనకి చేతులెత్తి దండం పెట్టాను నేను. స్వామి ఆయనకేం లేదండి, అప్పుల భయం వల్ల కేవలం మెంటల్‌గా అలా అయిపోయారు. వాళ్ళ వల్ల ఈయనకి ఏ ఒత్తిడి లేకుండా ఉంటే మనిషి బానే ఉంటారండి. గ- కొంచెం చూడండండి జాగ్రత్తగా, వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్పి ఆయన జోలికి రావద్దని, మళ్ళీ ఆయన్ని ఉద్యోగంలోకి తీసుకోండండి. ఆయన ఉద్యోగం చేసినా కూడా ఆయన ఇలాగే ఉంటే మీరు తర్వాత మీ ఇష్టం అండి, మీరు తీసేసినా ఏది చేసినా అని డీఆర్ఎం గారికి చెప్పుకున్నానండి అప్పట్లో. ఆయన చాలా చాలా ఆశ్చర్యపోయాడు. అమ్మా మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను తల్లి, భర్త బాగుండాలి, ఆయనకి ఉద్యోగం రావాలి అన్న మీ తపన నేను తప్పకుండా మీకు సహాయం చేస్తాను తల్లి వాళ్ళతో మాట్లాడి అని చెప్పి ఆయన మాట్లాడి మళ్ళీ శాంపిల్‌కని అన్నది ఆయన ఉద్యోగానికి పంపించామండి. ఆ రోజు నేను దండం పెట్టుకున్నది అది లాస్ట్ ఇరవై ఒకటో రోజండి స్వామివారికి ప్రదక్షిణాలది. అదే రోజున జరిగిందండి ఇదంతా, ఇరవై ఒకటో రోజునే. తర్వాత వాళ్ళు ఆయన్ని తీసుకోవటం, ఆయన నాలుగు నెలల్లో రిటైర్ అయిపోతారు అనంగా అప్పటి వరకు అన్ని సంవత్సరాల నుంచి ఆయన చక్కగా ఉద్యోగం చేసుకున్నారు. ఇదంతా నా సాయినారాయణల అద్భుతమైన అనుగ్రహం అండి. జన్మ జన్మలకి నేను స్వామివారి రుణం నేను తీర్చుకోలేనండి. ఇద్దరూ ఒకటేను అన్నది ఎంతో అద్భుతంగా నిరూపించారు ఆ వెంకటేశ్వర స్వామి తండ్రి, బాబా తండ్రి కూడా. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి.